గోదావరిఖని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో నెలకొన్నసమస్యలనుతక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం నాయకులు మంగళవారం హాస్పిటల్ సూపరింటెండెంట్కు వినతి పత్రం సమర్పించారు. సోమవారం హాస్పిటల్ను సందర్శించిన సిపిఎం నాయకుల బృందం స్థానిక పరిస్థితులను పరిశీలించారు. ఈ పర్యటన ద్వారా తమ దృష్టికి వచ్చిన సమస్యలన్నింటినీ వినతి పత్రం రూపకంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరారు. సిపిఎం నాయకులు ఇచ్చిన వినతి పత్రం పట్ల హాస్పిటల్ అధికారులు సానుకూలంగా స్పందించారు.
అనేక సమస్యలు సిపిఎం పార్టీ బృందం దృష్టికి వార్డులో ఉండే రోగులు, వాళ్ళకి సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా మాకు విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఆ డిమాండ్ల పైన ఈరోజు ఆ మెడికల్ సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ గారికి ఇవాళ జిల్లా కమిటీ, పట్టణ కమిటీ తరఫున కూడా మేము మెమోరాండం ఇవ్వటం అనేది జరిగింది. ప్రధానంగా పిల్లలకు సంబంధించిన అంటువ్యాధులతోటి, వైరల్ సీజన్ తోటి, జ్వరాలు రావడంతో ఒక బెడ్ మీద నలుగురు ఐదుగురు ఉండటం, వారితో వాళ్ళ పేరెంట్స్ కూడా అదే బెడ్ మీద ఉండటంతో ఒక రకంగా గందరగోళంగా ఉండి అంటువ్యాధులు ఇంకా పూర్తి స్థాయిలో నివారణ కాకుండా ఎక్కువ పరిస్థితి ఉంది. కాబట్టి వైద్యం మంచిగా ఉన్నప్పటికీ పరిస్థితి ఒక బెడ్ ఉండటంతో అది నివారణకు సాధ్యపడటం లేదు. కాబట్టి అతి త్వరలోనే బెడ్లను ఇక్కడ దగ్గరున్న ప్రాంతంలో కూడా బెడ్లను ఏర్పాటు చేసి వాళ్ళకు రోగ నివారణ, అంటువ్యాధులు రాకుండా చూడాలని కూడా సిపిఎం పార్టీ ఇవాళ మెమోరాండంలో కోరింది. అంతేకాకుండా ఓపీ సంఖ్య పెరుగుతుంది, దానికి అనుగుణంగా డాక్టర్ లేరు. మరి ఓపీ సంఖ్య పెరుగుతున్నాయి, రోగాలు పెరుగుతున్నాయి, దానికి అనుగుణంగా అనేక విభాగాలు మరి గుండెకు సంబంధించి, మరి కిడ్నీకి సంబంధించి, న్యూరోకు సంబంధించి, శ్వాసకోశకు సంబంధించిన డాక్టర్లు కూడా డిపార్ట్మెంట్ కూడా లేకపోవటం, ప్రధానంగా కోల్బెల్ట్ ఏరియాలో క్యాన్సర్స్ లేదా ఈ మూడు నాలుగు రకాల జబ్బులు ఎక్కువ ఉంటున్నాయి. కాబట్టి డాక్టర్ల సంఖ్యను ఎనభై నుంచి నూట నలభైకు నూట యాభై కూడా పెంచాలనేది కూడా సిపిఎం పార్టీ వాళ్ళ మెమోరాండం మేము సూపరింటెండెంట్ గారికి ఇవ్వటం అనేది జరిగింది. దాంతోపాటు ఇంకా ఆర్థోకు సంబంధించి కావచ్చు, ఎమర్జెన్సీ వార్డుకు సంబంధించి కావచ్చు, అనేక సమస్యలు కూడా ఇంకా ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించాలని, ఎంఆర్ఐ స్కాన్ కూడా అతి త్వరలోనే ప్రారంభించాలని, ఇవాళ ఇక్కడ నుండి పెద్దపల్లి పోవటం, ఇక్కడ నుండి కరీంనగర్కు, ఇక్కడ నుండి హైదరాబాద్ పోవటం కూడా మరి రోగులకు ఇబ్బంది పడుతున్నారు. ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఎంఆర్ఐ స్కాన్ కూడా త్వర త్వరలోనే ప్రారంభించాలి. నూతనంగా ప్రారంభిస్తున్న కడుతున్న భవనాన్ని కూడా మరింత వేగవంతం చేసి నిర్మాణాన్ని పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు మరి వైద్య సౌకర్యం మెరుగుపరిచే విధంగా అందుబాటులోకి తీసుకురావటం కోసం మరి ప్రభుత్వ మరి అధికారులు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, సూపరింటెండెంట్ గారు కావచ్చు, ఎంఓ ఆర్ఎంఓ గారు కావచ్చు, అందరూ కూడా మరి ఈ పరిస్థితిని గమనంలో ఉంచుకొని తగిన విధంగా స్పందించి సమస్యలను పరిష్కరించాలని మేము సిపిఎం పార్టీ తరఫున మేము కోరుతున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
సిపిఎం పార్టీ తరఫున హాస్పిటల్కి సంబంధించిన కొన్ని విషయాలు అంటే మా దృష్టికి తీసుకొచ్చడం జరిగింది. అంటే హాస్పిటల్ పరిశుభ్రత కావచ్చు, సర్వీసెస్ గురించి కావచ్చు, డాక్టర్స్ కొరత కావచ్చు, అండ్ బెడ్స్ కొరత కావచ్చు, వీటన్నిటి గురించి నిన్న వచ్చి నా మాతో విపులంగా చర్చించారు. దానికి సంబంధించిన ఇవి కావాలి. సో ఈ సర్వీసెస్ గురించి అప్రిషియేట్ చేస్తారు. మరియు ఇంకా దీనికి కావాల్సిన ఇంకా ఇంప్రూవ్మెంట్స్ ఏమైనా ఉన్నాయడానికి మాకు మెమరాండం మా సూపరింటెండెంట్ గారికి ఇవ్వడం జరిగింది. ఇవి ఇవి సాధ్యమైనంత వరకు ఈ మెమరాండంలో ఉన్న వీళ్ళ ఏమైతే ఉన్నాయో సూచనలు ఉన్నాయో తగినంతగా వరకు తీసుకొని పరిశీలన చేసి దీనికి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నిస్తాం, మా శాయశక్తులా ప్రయత్నిస్తాం. ధన్యవాదాలు.
కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి why Yakaiah, నాయకులు వేల్పుల కుమారస్వామి, మహేశ్వరి, రామాచారి, భిక్షపతి తదితరులు పాల్గొన్నారు.